నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఈ 2025 డిసెంబర్ 3వ తేదీ బుధవారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులు కాస్త స్ట్రెస్ నుంచి బయటపడతారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఆలోచించిన తర్వాతనే చేస్తారు. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారపరంగా ఉండేటటువంటి కొత్తగా పెట్టుబడులు చేయాలి అనుకునే ఆలోచన ముందుకు సాగుతుంది. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీరు పొందే విధంగా కనిపిస్తోంది. మీరు బిజీగా ఉంటారు, అయితే ఆరోగ్యాన్ని కాస్త కాపాడుకుంటారు. వృషభ రాశి వ్యక్తులు వ్యాపారపరంగా చూస్తే మీరు ఏదైనా కొత్తగా పెట్టుబడి పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటే మీరు 1కి 2 సార్లు ఆలోచించిన తర్వాతనే పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. ఈ వృషభ రాశి వ్యక్తులు జీవిత భాగస్వామి వలన మీకు సంతోషాన్ని కలిగించే ఒక వార్త వినే అవకాశం కనిపిస్తోంది. తద్వారా మీరు ఇంట్లో కానీ కుటుంబంలో కానీ ఆనందాన్ని తప్పకుండా పొందుతారు. ఈ వృషభ రాశి వారు మీకు ఇష్టమైన వారితో మంచి మూడ్లో ఉంటారు. ఇక పనిపరంగా చూస్తే పనిలో మీరు మీ సీనియర్లతో కలిసి అద్భుతంగా పనులను చేస్తారు. మీకు సమయం అనుకూలిస్తుంది. మీ పనికి మీ సీనియర్స్ సహాయపడతారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి, అలాగే మీరు ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి వృద్ధి కలిగేందుకు చక్కటి అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా ముందుకు సాగుతాయి. ఇక ప్రేమికులకు రేపటి రోజున అనుకూలంగా సాగుతుంది. మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య కలహాలు తొలగిపోతాయి. ముఖ్యంగా అనవసరమైన విషయాలలో మీరు రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తలదూర్చుకోకూడదు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు రేపు వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.